దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి పఠనాలు చూసినట్లయితే మొదటి పఠనము హోషేయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఒకటో వచనం నుండి తొమ్మిది వచనములు గమనించినట్లయితే మనం ఇజ్రాయేల్ ప్రజలు దేవాది దేవుణ్ణి మరచి అన్యదేవతలు పూజించి పాపంలో పడి ఉండగా దేవుడు హోషేయ ప్రవక్తను పంపించి, మీరు తిరిగి దేవుని వద్దకు రండి, మీ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడండి అని ప్రవక్తను పంపించి ఉన్నాడు. హోషేయ ప్రవక్త వచ్చి ఎప్పుడైతే ఆ మాటను చెప్పి ఉన్నారో ప్రజలందరూ దేవుని చెంత ప్రార్థన చేసి ఉండగా ఆ దేవాదేవుడు వీళ్ళకి మళ్ళీ తిరిగి దీవెనలు కుమ్మరించి ఉన్నాడు. ఎలాంటి దీవెనలు ఇచ్చి ఉన్నాడంటే, లెబాను చెట్లు వలె దృఢంగా ఉందురు, ఒలీవ చెట్లు వలె సుందరముగా అలలారుదురు, లెబాను దేవదారుల వలె పరిమళ పరిమళములు వెదజల్లుదురు, ఆ జనులు మరలా నా నీడన బ్రతుకుదురు, నేను వారిని కరుణింతును, ఎల్లప్పుడూ పచ్చగా నుండి చెట్టు వలె వారికి నీడనిత్తును, వారు నా నుండి దీవెనలు పడదీరని దేవాదేవుడు ప్రజలను దీవించి ఉన్నాడు. అవును, మనం ఎప్పుడైతే చేసిన పాపాలు దేవుని సన్నిధిలో ఒప్పుకొని పశ్చాత్తాపడతామో దేవుడు అధికంగా దీవిస్తాడు. ఈ విధంగానే నినివే ప్రవక్త నినివే ప్రజలు పాపం చేసినప్పుడు యోనా ప్రవక్తను దేవుడు పంపి ఉన్నాడు. మీరందరూ దేవుని చెంతకు రండి, మీ పాపములు ఒప్పుకోమని చెప్పి ఉండగా వారందరూ ఉపవాసాలుండి దేవుని సన్నిధిలో ప్రార్థించగా దేవాదేవుడు నినివే ప్రజలందరినీ రక్షించి ఉన్నాడు. అదే రీతిగా మనం కూడా దేవుని సన్నిధిలో మన పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి దేవుని దీవెనలు పొందుకోవాలని దేవాదేవుడు చెప్పుచున్నాడు. ఇంకో విషయం ఏంటంటే తొమ్మిదవ వచనంలో చెప్తున్నాడు, జ్ఞానం గల వారందరూ ఈ విషయములను గ్రహింతురుగాక, వివేకం గల వారు ఈ సంగతులు అర్థం చేసుకుందురుగాక అని దేవుడు చెప్తున్నాడు. అవును, దేవుని వాక్యాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారంటే వాళ్ళు జ్ఞానం కలిగి ఉన్న వాళ్ళైతేనే అర్థం చేసుకుంటారు, మూర్ఖులకి అది అర్థం కాదు. అవును, జ్ఞానవంతులమయ్యి దేవుడు చెప్పిన ప్రతిదీ దైవవాక్కును బోధకులు చెప్తున్నప్పుడు దేవుడే చెప్తున్నాడని నమ్మి మనము ఆ దేవుని వాక్కును గమనించి మన పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి దేవుని దీవెనలు పొందుకోవాలి. ఇక రెండవ రెండవ పట్టణం చూసినట్లయితే సువార్త, మత్తయి సువార్త పదవ అధ్యాయం పదహారవ వచనంలో చూసినట్టయితే, మిమ్మల్ని తోడేల మధ్యకు పంపుచున్నానని యేసు ప్రభు శిష్యులకు చెప్తున్నాడు. మీరు నా నామమున బోధిస్తున్నప్పుడు మీరు న్యాయస్థానాలకు పిలువబడతారు, అవమానాలు పడతారు, ఎన్నో ఇబ్బందులు పడతారని దేవుడు ముందుగానే తెలియజేస్తా ఉన్నాడు. కానీ ఆ సమయంలో మీరు ఏం మాట్లాడాలో అది దేవుడే మీకు తెలియపరుస్తారని కూడా దేవుడు చెప్తున్నాడు. అవును, మనల్ని శిష్యులనే కాదు దేవుడు మనకు కూడా చెప్తున్నాడు. మనం దేవుని పేరిట ఏ చిన్న పని చేసినా సరే సరే అది దేవునికి అంగీకారం ఉండినట్లయితే ఆ దేవాదేవుడే తన పవిత్రాత్మను మనపై ఉంచి మనం ఏం మాట్లాడాలో ఏం బోధించాలో దేవుడు చెప్తా ఉంటాడు. ఆనాడు నిర్గమకాండంలో చూసినట్టయితే మోషే ప్రవక్త పలికున్నాడు, అయ్యా నేను నత్తివాణ్ణి, నేను ఎలా బోధించగలను, ఎలా ఈ ప్రజలందరూ నడిపించగలను అని పలికి ఉండగా దేవుడు చెప్పాడు, నీకెందుకు, నువ్వు నా నా నామమున నువ్వు ఇజ్రాయేల్ ప్రజలు నడిపించు, నీకు నేను తోడుగా ఉన్నానని. అదే రీతిగా ఈనాడు శిష్యులకి మనకు కూడా దేవుడు చెప్తున్నాడు, మీరు నా నామమున దేవుని కార్యం ఏది చేసినా సరే, అది దేవాలయంలో పని కావచ్చు, పాటలు పాడటం కావచ్చు, వాక్యం బోధించడం కావచ్చు, అది ఏదైనా దేవుని కార్యం ఏది చిన్న పని చేసినా సరే దేవుడు మనతో ఉంటాడు. ఆ రీతిగా మనం కూడా దేవుని నామమున పోయినప్పుడు ఏదైనా వాదనలు దేవుని గురించి దేవుని వాక్యం గురించి ఇతరులతో వాదన పెట్టుకున్నప్పుడు కానీ ఏదైనా సరే ఆ ఆ సమయంలో దేవుడే మనకు ఆ పవిత్రాత్మ మనకిచ్చి మన ద్వారా మాట్లాడతారు. ఉదాహరణ చూసినట్టే స్తైఫాన్ని రాళ్లతో కొట్టి ఉన్నారు. క్రీస్తు గురించి బోధిస్తున్నప్పుడు అనేక మంది రాళ్ళు విసిరి విసిరి కొడుచుండగా కానీ స్తైఫాన్ భయపడలేదు. ఆయన ఆ సమయంలో పవిత్రాత్మ దేవుడు దిగివచ్చి ఎదురుగా యేసు ప్రభు పరలోక తండ్రితో పక్కన గుడి పక్కన కూర్చుని ఉంటా ఉండే దర్శనాన్ని చూసి ఉన్నాడు. అదే రీతిగా దేవుడు కూడా మన పక్షాన ఉంటాడు. మనం ఎప్పుడైతే దేవుని పక్షాన ఉండి దృఢంగా స్థిరంగా నిలబడి వాక్యం కానీ ఏదైనా దేవుని పని చేస్తున్నప్పుడు దేవుడు కూడా మనతో ఉండి మనం ఎవరితో ఏం మాట్లాడాలా ఏం బోధించాలని దేవుడు చెప్తాడు. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా దేవుని పట్ల స్థిరంగా నిలబడి దేవుని నందు విశ్వాసం కలిగి ఎప్పుడైతే మనం నిలబడతామో దేవుడు కూడా మన పక్షాన్ని నిలబడతాడని వాక్యం బోధిస్తుంది. ఈ వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరూ దీవించబడుదురుగాక. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.